POWER three NEWS కి స్వాగతం. రామంతపూర్ కేసీఆర్ నగర్ మూసి వాసులు మా ఇల్లు మాకే కావాలి అంటూ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ఇల్లటం నరసింహారెడ్డి, గడ్డం సాయి కిరణ్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, పడిగం నరేష్, దుర్గా అశోక్, డి దుర్గా కుమారి పాల్గొన్నారు.
రిక్రూట్మెంట్ ఇవ్వకపోతే మీ భర్తం భర్తం అని చెప్పి సభా వేదిక నుంచి హెచ్చరిస్తున్నాం. మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా నా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
ధన్యవాదాలు నీళ్ళ వెంకటేశన్న గారికి మరియు జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్ష ఉపాధ్యక్షులు గుజ్జ సత్యమన్న గారిని సమయం ఉద్దేశించి మాట్లాడాల్సిన విజ్ఞప్తి చేస్తాను.
విద్యార్థుల మహాధర్నా కార్యక్రమానికి విద్యార్థుల మహాధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రామకృష్ణ గారికి, అలాగే గొర్రెల మల్లేశ్వర గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఉద్యమ సూర్యుడు ఆర్ కృష్ణ గారికి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ, డిగ్రీ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు. విద్యార్థులారా, మన నిధులు, నియామకాలు, నీళ్ల కోసం మనం కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ పోరాటం చేశాం. మరి సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాల క్రితం మనం సాధించుకున్న తెలంగాణలో విద్యార్థులకు పది సంవత్సరాలుగా స్కాలర్షిప్లు లేవు, ఫీజు రింబర్స్మెంట్ లేవు, గురుకులాలకు పక్కా భవనాలు లేవు. మరి ప్రభుత్వం మారితేనన్నా మనకు మళ్ళీ మంచి రోజులు వస్తాయేమోనని ప్రభుత్వాన్ని మార్చి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా విద్యాశాఖను రేవంత్ రెడ్డి గారు సొంత ఆయన నిర్వహిస్తూ కూడా విద్యార్థులకు ఏమాత్రం అంటే పెండింగ్ బకాయిల వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, గురుకులాలకు పక్క భవనాలు లేవు. అలాగే మనకు విద్యా సంవత్సరం ఓపెన్ చేసిన తర్వాత కూడా ఈ సంవత్సరం ఇంతవరకు చాక్ పీస్ కొనుక్కోవడానికి కూడా కోటి రూపాయలు కూడా విద్యాశాఖ రిలీజ్ చేయలేదు. మరి.